హాయ్ హలో, నేను మాట్లాడేది AMSA PESTICIDES & SEEDS. నా పేరు మునియా నాయక్. నా ఛానల్ మొదటిగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మాదిరిగా షేర్ చేయండి, తోటి రైతులకు సహాయపడండి. మొదటిగా లైక్ మాత్రం మర్చిపోకండి. ఈరోజు పదిహ పదహారో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై నాలుగు. ఇది పొలం నాటుపెట్టి ఈ పొలం నాటుపెట్టి జూలై ముప్పైవ తారీఖు, అంటే నెల మీద పదహారు రోజుల పంట. దీనికి ENTEC గులకలు ఫస్ట్ స్టార్టింగ్ డిఏపి డిఏపిలో ENTEC గులకలు వేసాము. అదే మాదిరిగా దాని తర్వాత థర్టీ డేస్ ముప్పై రోజులకి పదహారు రోజులు అవుతుంది వేసి ఇది ENTEC గులకలు ప్లస్ అందులో ఇరవై ఇరవై కలిపేసాము. యూరియా వాడలేదు, ఫస్ట్ వాడలేదు, సెకండ్ దఫా కూడా వాడలేదు, రెండు సార్లు కూడా మనం యూరియాని వాడలేదు. వాడకున్నా కూడా పొలం ఇంత హైట్ వచ్చింది, ఇంత బాగా వచ్చింది. గంట శాతం చూస్తే మీకు ముప్పై ఐదు నుంచి నలభై పిలకలు ఎగ్జాక్ట్లీగా వస్తుంది. ఒకసారి చూడండి, ఇంత బాగుంది. గంట శాతం చూసినా కూడా మీరు ముప్పై నలభై ముప్పై నుంచి ముప్పై ఐదు నుంచి నలభై పైనే, ముప్పై ఐదు నుంచి ఒక్కటి కూడా తక్కువ ఉండవు, అంత బాగుంది. దీని ప్రత్యేకత ఏంటంటే ENTEC గులకలే. ఇంకోటి ఏంటంటే ఈ seed one twenty five days seed. ఈ seed Shubhangi Safal seeds and biotech limited Janla company వారిది శుభాంగి అండి. శుభాంగి విత్తనం పేరు శుభాంగి. లాస్ట్ ఇయర్ వేసాము, నలభై ఐదు బస్తాలు వచ్చింది ఎకరానికి లాస్ట్ సమ్మర్లో యాసంగులు వేస్తే. ఇంత బాగుంది. యూరియా లేకుండా కూడా ఈ హైట్ వచ్చింది పొలం. ఇదే మాదిరిగా నేను ఏం చెప్తున్నానంటే రైతులకి ఆరుతడి ఉంచండి, మీకు దోమపోటు ఆశించకుండా పొలంలో నీళ్లు ఎక్కువ శాతం ఉంచకండి. పదును మీద ఉంటే సరిపోతుంది, పదును మీద ఉంటే సరిపోతుంది. ఎక్కువ శాతం నీళ్లు పెడితే దోమకాటు అనేది ఎటువంటి పొలాన్ని తట్టుకునే రకాలకు కూడా దోమకాటు తగులుతుంది. కానీ మీరు ఈ విధంగా నీళ్లు తీసేయాలా, ఎక్కువ శాతం నీళ్లు పెట్టకూడదు. ఎప్పుడైతే నీళ్ళు ఎక్కువ పెడతావో అప్పుడు దోమకాటు కూడా ఆశించడం జరుగుతుంది. ఈరోజు ఇది మా సొంత పొలం అండి. ఈరోజు బయటికి వెళ్ళలేదు, నా సొంత పొలానికి వచ్చి చూస్తున్నా, బాగుంది. ఫోర్ సిక్స్టీన్ డేస్ అవుతుంది ఇరవై ఇరవై అండ్ ENTEC గులకలేసి. పైన ఒకసారి పురుగు మందు కూడా కొట్టామండి. మొగి పురుగు రాకుండా కూడా మనం మందు అయితే కొట్టడం జరిగింది. మొగి పురుగుకి దళపతి ఏజిస్ కంపెనీ వాళ్ళది దళపతి వాడాము. దళపతిలో క్లోరాంత్రనిల్ అండ్ లాంబ్డా సైలోత్రిన్ ఉంటుంది. అందులో సాప్ కలిపాము, సాఫ్ కలిపాము, ఇండో ఇండోఫిల్ వాళ్ళది సాఫ్ కలిపాము. అదే మాదిరిగా న్యూట్రిషన్ కూడా కలపడం జరిగింది. న్యూట్రిషను అదే మాదిరిగా సాఫు ప్లస్ క్లో క్లోరాంత్రనిల్ లాంబ్డా సైలోత్రిన్ గల టెక్నికల్ కలిపి కొడితే ఇంత బాగొచ్చింది పొలం.
అంతేకాకుండా ఇది సీడ్ యొక్క గొప్పతనం అండ్ గులకల యొక్క గొప్పతనం బాగొచ్చింది. దీంట్లో చూసినట్లయితే మీకు గంట శాతం వస్తుంది, ప్లస్ ఈ హైట్ కూడా యూరియా లేకుండా కూడా ఇంత హైట్కి వచ్చింది. చూసినట్లయితే ఇట్లా చూసినట్లయితే మాకు నడువుల కాడికి రావడం జరుగుతుందండి. ఈ పొలం సూపర్గా ఉంది. మీరు గమనించండి, ఒక ఎకరానికి వేసి చూసుకోండి, ఇంత బాగుంటుంది. ENTEC గులకలు యొక్క ప్రత్యేకత.